నిర్మల్ జిల్లా ఈరోజు భైంసా పట్టణంలో మున్సిపల్ అధికారులు మరియు పోలీస్ విభాగం సంయుక్తంగా రహదారుల పరిశీలన నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన రహదారులపై చిన్న చిన్న వ్యాపారస్తులు రద్దీ సమయాల్లో వారి వ్యాపారాలను నిర్వహించడం వల్ల ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోందని అధికారులు గుర్తించారు. వాహనదారులు ఈ కారణంగా తీవ్రమైన అసౌకర్యానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో భైంసా పట్టణ సీఐ గోపీనాథ్ చిరు వ్యాపారులకు విజ్ఞప్తి చేస్తూ మాట్లాడుతూ రహదారులకు అడ్డంగా వ్యాపారాలు ఏర్పాటు చేయకూడదని, అందుకు ప్రత్యామ్నాయంగా స్థలాల్లో వ్యాపారం నిర్వహించుకోవాలని సూచించారు. అలాగే ఏవైనా వ్యాపారులు పోలీసుల సూచనలను ఉల్లంఘిస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని ఆయన హెచ్చరించారు. ప్రజల సౌకర్యం దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ మరియు పోలీసు శాఖలు కలిసి మరిన్ని చర్యలు తీసుకుంటాయని అధికారులు తెలిపారు.
మళ్ళీ వచ్చి అంటేనే కూర్చుంటారు. వాళ్ళు కూర్చున్నారా, వీళ్ళు కూర్చున్నారా, బయటికి పోతుంది అట్లనే మొత్తానికి లేకోకుండా ఉంచితే అది మంచిగా ఉంటుంది.
కాబట్టి అవి తీసుకుపోవడం బెటర్. ఒక ట్రాక్టర్ తీసుకురమ్మని చెప్పండి.
అందరికీ మొత్తానికి ఓళ్ళ కూర్చునకుండా అంటే వాళ్ళు కూర్చోరు.
ఉంటే తీసుకపోతాం.
సభ పెట్టేస్తాం, ఐదారు వేలు ఫైన్ పెట్టి తెచ్చుకోవాలి సార్. వాటికి ఎవరు గురి ఇవ్వకండి, మేము అక్కడ పంపిస్తాం.
వెల్డింగ్ చేసినాం, ఇది ఓకే. ఒక్క కట్టె కూడా నాకు ఇట్లా కనబడదు. ఇంత వచ్చేది ఏది కనబడదు.
ఎండలో మమ్మల్ని తిప్పేస్తున్నారు.
ఎండలు ఘోరం ఉంటేనే ఇది కట్టుకున్నారు. మళ్ళీ దీంట్లో కూడా బిజినెస్ చేసుకోవాలా, ఇంకా ముంగటికి చేసుకోవాలా. ఈరోజు భైంసా పట్టణ పరిధిలో మున్సిపల్ అధికారులు మరియు పోలీసులు సంయుక్తంగా కలిసి రోడ్డు పైన ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్, ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఎవరైతే చిన్న చిన్న వ్యాపారులు రోడ్డుకు అడ్డంగా తమ వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్కి ఆటంకం కలిగిస్తున్నారో వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా చిరు వ్యాపారులంతా కూడా రోడ్డుకు ఇబ్బంది కలగకుండా తమ తమ వ్యాపారాలు నిర్వహించుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డు పైన ఏవైనా తమ బండ్లు కానీ లేకపోతే చిన్న వ్యాపారాలు కానీ నిలిపి ఉంచకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఒకవేళ అట్లా రోడ్డుకు అడ్డంగా ఉంచి ఎవరైనా వ్యాపారం